Hi hello friends, welcome back to our channel Vijaya Naveen channel. ఈరోజు కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మేము ముందరకు వచ్చేసిందండి. అన్నీ కూడా ఫెస్టివల్స్ ఆఫర్లు అయితే నడుస్తున్నాయి అన్నమాట. సో ఆఫర్ని అయితే ఎవరు మిస్ అవ్వకుండా ఆర్డర్ అనేది బుక్ చేసేసుకోండి. అంతేకాకుండా గివ్ అవే గిఫ్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. అందరూ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి, పార్టిసిపేట్ చేయమని చెప్పండి. కంపల్సరీ అందరికి అనేది గిఫ్ట్ అనేది అయితే వచ్చేస్తుంది. అండ్ అలాగే చూసిన కలెక్షన్ అంతా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉందన్నమాట. సింగిల్ కావాలన్నా, బల్క్ కావాలన్నా, ఎన్ని పీసులు కావాలన్నా సరే కొరియర్ ఫెసిలిటీ అయితే అవైలబుల్లో ఉంది. అండ్ గివ్ అవేలో ఎలా పార్టిసిపేట్ చేయాలంటే వీడియోని పూర్తిగా చూడాలి. చూసిన తర్వాత లైక్ చేయగానే పక్కనే లైక్ నెంబర్ మెన్షన్ అవుతుంది కదా, ఆ నెంబర్ని మీరు స్క్రీన్ షాట్ తీసి ఉంచుకోవాలి. అండ్ కామెంట్ పిక్కర్ ద్వారా విన్నర్ని అయితే అనౌన్స్మెంట్ చేస్తాము. సో కామెంట్ పిక్కర్లో మీ లైక్ నెంబర్ కనుక చూపించినట్లయితే మీకు మాత్రం గిఫ్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఫ్రీగా గిఫ్ట్ అనేది వచ్చేస్తుంది. ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జెస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఉండదన్నమాట. సో ఫ్రీగా అయితే మీకు గిఫ్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇలాంటి గిఫ్ట్లు మీరు గెలుచుకోవాలనుకున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కలెక్షన్ కూడా అదిరిపోయే కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో వీడియోలో అండ్ ఆర్డర్ అయితే ఎలా ప్లేస్ చేసుకోవాలన్నట్లయితే సో వీడియోని పూర్తిగా చూడాలండి. సో చూసిన తర్వాత మీకు నచ్చిన కలెక్షన్ని స్క్రీన్ షాట్ తీసుకు పెట్టుకోవాలి. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ అయితే అవైలబిలిటీ చెక్ చేసి అవైలబిలిటీ ఉన్నట్లయితే మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు అండి. అండ్ ప్రతిదానికి కూడా స్క్రీన్ మీద కాస్ట్లు అనేది ఇచ్చామన్నమాట. ఓన్లీ ఆ కాస్ట్లు మాత్రమే ఉంటాయన్నమాట. సింగిల్ కావాలన్నా, బల్క్ కావాలన్నా, ఎన్ని కావాలన్నా సరే సేమ్ కాస్ట్లే ఉంటాయన్నమాట. సో ఎక్స్ట్రా ప్రైజెస్ అయితే ఏముండవు, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి అన్నమాట. So so daily updates video కంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉందన్నమాట. సో గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు వీడియో కంటే ముందుగా అయితే డైలీ అప్డేట్స్ అయితే తెలుసుకోవచ్చు. బట్ గ్రూప్లో మాత్రం చాలా చాలా ఎక్కువ అప్డేట్స్ అయితే ఉంటాయండి. సో మీరు అన్ని అప్డేట్స్ తె ఫోన్ హ్యాంగ్ అవుతుంది ఇన్ని ఫొటోస్ రావటం వల్ల అనుకున్నట్లయితే మీరు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు నేను పెట్టే ప్రతి వీడియో సరే మీకు ముందుగానే వచ్చేస్తుంది. సో మీరు లై సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీరు కలెక్షన్ అయితే చూసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. సో కలెక్షన్లోకి వెళ్ళినట్లయితే సో చూస్తున్నారు కదండి, బ్లాక్ బీడ్స్ అనమాట. ఫైవ్ నైంటీ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. సో హైలైట్ లుక్ అయితే ఉంటుంది. అండ్ ఈ బ్లాక్ బీడ్స్ చూడండి ఫోర్ నైంటీ ఫైవ్లో ఉంది. అండ్ దసరా సేల్ కాబట్టి అన్నీ కూడా ఆఫర్ సేల్లో ఉన్నాయి అనమాట. సో ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ అవ్వకండి. అండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో సింపుల్ బ్లాక్ బీడ్స్ అయితే చూస్తున్నాము. అండ్ ఈ సింపుల్ చైన్ చూడండి ఎయిటీన్ ఇంచెస్లో వచ్చేస్తుంది అనమాట. సిక్స్ నైంటీ ఫైవ్లో వచ్చేస్తుంది. అండ్ ఈ బ్రైడల్ కాంబో చూడండి, మీకు షార్ట్, సింగిల్ కాంబో ఎలా కావాలన్నా సరే ప్రొవైడ్ చేస్తామన్నమాట. సో హిప్ బెల్ట్స్ చూస్తున్నారు కదండి, ఫోర్ థౌజండ్ నైంటీ రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. Just four nine four thousand ninety rupees అండి.
అండ్ ఇందులో డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. అండ్ సిల్వర్ పాలిష్లో నెక్ సెట్స్ చూస్తున్నామండి. థౌజండ్ థర్టీలో వచ్చేస్తుంది, విత్ టిక్కా కూడా ఉంటుందన్నమాట. సో చాలా యూనిక్ డిజైన్స్ అయితే ప్రొవైడ్ చేసామన్నమాట. సో ఏది నచ్చినా సరే ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసి. And big size ear rings చూడండి, థౌజండ్ థర్టీలో ఉంది. అండ్ టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉందన్నమాట. సో ఏది నచ్చినా సరే ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ జాలీ సెట్ చూడండి, ఎయిటీన్ ఫిఫ్టీలో అయితే ఉంది. టూ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉందండి. సో మరొక డిజైన్ చూస్తున్నాం, జాలీ సెట్లోనే ఫిఫ్టీన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇందులో కూడా టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉందన్నమాట. సో ఈ జాలీ సెట్ చూడండి, సిక్స్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. అండ్ యూనిక్ డిజైన్స్ అండి. ఇలాంటి డిజైన్స్ మీకు ఎక్కడ కూడా చూసుండ్రు అనమాట. సో అలాంటి మంచి మంచి కలెక్షన్స్ అయితే మన వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటామన్నమాట. అండ్ ఈ లాకెట్ చూడండి, ఫైవ్ ఫిఫ్టీలో ఉంది. అండ్ ఇలాంటి ఇవి ఇంతకు ముందు ఆల్రెడీ పోస్ట్ చేసామన్నమాట ఈ హ్యాండ్మేడ్ సెట్లు. మీరు ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఇంకా ప్రైస్ అయితే డౌన్ అయింది అనమాట. సో ఆఫర్ సేల్లో నడుస్తుంది. సో అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. సో ఏది నచ్చినా సరే ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి ఆఫర్ అయితే ఎవరు కూడా మిస్ అవ్వద్దు అనమాట. సో ఇయర్ రింగ్స్ చూడండి, అండ్ సిక్స్ ఎయిటీలో వచ్చేస్తుంది అనమాట. టూ కలర్స్లో అయితే అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ ఇయర్ రింగ్స్ చూస్తున్నామండి, లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. సెవెన్ ఫార్టీలో వచ్చేస్తుంది. టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉందన్నమాట. సో ఈ కంటి విత్ లాకెట్ సెట్ చూడొచ్చండి, ఫోర్టీన్ ఫిఫ్టీలో వస్తుంది. అండ్ ఈ లాకెట్ సెట్ చూడండి, ఓన్లీ లాకెట్ అనమాట, seven sixty. And back side అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ఈ జాలీ సెట్ చూడండి, న్యూ డిజైన్ అనమాట, న్యూ లాంచ్ అయింది. సిక్స్ హండ్రెడ్ ఎయిటీన్ ఇంచెస్లో అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉందన్నమాట. క్వాలిటీ కూడా హై క్వాలిటీ ఉంటుందండి. సో ఇయర్ రింగ్స్ కూడా ఇంత రీజనబుల్ ప్రైజెస్ అయితే మీకు ఎక్కడా దొరకవు అనమాట. సో నెక్ నెక్స్ట్ సెట్ చూస్తున్నారు కదండి, న్యూ డిజైన్ అనమాట. Seven twenty nineteen to twenty inches అయితే ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు, చాలా యూనిక్ డిజైన్స్ అనమాట. అండ్ ఈ లాంగ్ హారం చూడండి, టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్లో వచ్చేస్తుంది. అండ్ ఇందులో షార్ట్ కూడా ఉందన్నమాట, two thousand four hundred fifty రూపీస్లో వచ్చేస్తుంది. అండ్ డైమండ్ ఫినిష్లో హిప్ బెల్స్ చూస్తున్నారండి, ఫిఫ్టీన్ ఎయిటీలో ఉంది. అండ్ త్రీ కలర్స్ అయితే అవైలబుల్లో ఉందన్నమాట. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. హిప్ చైన్స్ అనమాట, మీకు ఎంత లెంత్ అయినా సరే ఉంటుందన్నమాట. ఫిఫ్టీ ఇంచెస్ వరకు అయినా సరే సరిపోతుందన్నమాట. సో ఈ కాంబో సెట్స్ చూస్తున్నారు కదండి, five thousand seven hundred fifty రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. సో ఏ కాంబో అయినా సరే ఫ్రీ షిప్పింగ్లో ఉంది. అండ్ అలాగే నెక్స్ట్ కలెక్షన్ చూసుకున్నట్లయితే లాంగ్ హారమ్స్ చూస్తున్నామండి, three thousand four hundred fifty రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇందులో డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉంది. అండ్ ఇందులో షార్ట్ కూడా అవైలబుల్లో ఉందన్నమాట. షార్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అయితే ఉంటుందన్నమాట, హై క్వాలిటీ ఉంటుంది. అండ్ బుట్టాస్ కూడా బిగ్ సైజ్ ఉంటాయి అనమాట. జడవ్ స్టోన్స్ అయితే వచ్చేసినాయి అనమాట. అండ్ ఇందులో కాంబో కావాలన్నా సరే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది అండి. సో లాంగ్ షార్ట్ కాంబో ఎలా కావాలన్నా సరే అలా తీసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే నెక్స్ట్ కలెక్షన్ చూసుకున్నట్లయితే మినీ హారమ్స్ చూస్తున్నామండి. అంటే నెక్లెస్ లాగా ఉంటుందన్నమాట. Two thousand four hundred eighty రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉంది. సో లాంగ్ అయినట్లయితే త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. త్రీ కలర్స్లో అయితే ఉందన్నమాట. మనకి హ్యాంగింగ్స్ మాత్రం త్రీ కలర్స్ ఉన్నాయన్నమాట.
సో టిక్కాస్ చూసుకోవచ్చు అండి, నక్షి ఫినిష్లో అయితే ఉంటుంది. సిక్స్ ట్వంటీలో వచ్చేస్తుంది. అండ్ త్రీ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. సో మీకు డ్రెస్ మ్యాచింగ్, జ్యువెలరీ మ్యాచింగ్ ఎలా కావాలన్నా సరే అలా మ్యాచ్ చేసి తీసుకోవచ్చు అనమాట. అండ్ ఈ టిక్కా చూడండి, సెవెన్ సెవెంటీలో వచ్చేస్తుంది. అండ్ ఈ టిక్కా చూడండి, సెవెన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ టిక్కా చూడండి, ఫైవ్ థర్టీలో వచ్చేస్తుంది అనమాట. అండ్ లాంగ్ హారం చూస్తున్నామండి, జస్ట్ నైన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇయర్ రింగ్స్ చూడండి, సిక్స్ ట్వంటీలో వచ్చేస్తుంది అనమాట. అండ్ సిల్వర్ రిప్లికాలు బుటాస్ చూస్తున్నామండి, సెవెన్ ఎయిటీలో వచ్చేస్తుందండి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ బుటాస్ చూసుకున్నట్లయితే బిగ్ సైజ్ ఉంటాయండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నమాట ఎయిట్ ఫార్టీలో వచ్చేస్తున్నాయండి. సో సైజ్ కూడా చూసుకోవచ్చు, మీకు లెంత్ ఎంత ఉందనేది మీ హ్యాండ్లో ఇమాజిన్ చేసుకొని ఓకే లెంత్ మీకు ఓకే అన్నట్లయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. మళ్ళీ వచ్చిన తర్వాత బిగ్ సైజ్ అయిందని మాత్రం అనొద్దు. సో సిల్వర్ రిప్లికాలో చోకర్ సెట్లు చూస్తున్నామండి, త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయి అనమాట. సో మీకు కలర్స్ కలర్స్ కూడా హ్యాంగింగ్స్ డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. బుట్టాస్ కూడా చూసుకోవచ్చు సైజు. సో రియల్ పిక్స్ కూడా ప్రొవైడ్ చేసామండి. సో ఇలా ఉంటుందన్నమాట real pics. So overall look అయితే ఇలా ఉంటుంది, చాలా హై క్వాలిటీ ఉంటుందండి. సో గోల్డ్ రిప్లికాలో నెక్ సెట్ చూస్తున్నామండి, three thousand two hundred fifty రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. సో ఇందులో లాంగ్ కూడా ఉందన్నమాట. గోల్డ్ ఫినిష్లో బ్యాంగిల్స్ చూస్తున్నామండి, సెవెన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది అనమాట. సో ఈచ్ సెట్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ అండి. ఈచ్ సెట్కి వచ్చి ఫోర్ బ్యాంగిల్స్ ఉంటుంది అనమాట. సో ఈ బ్యాంగిల్స్ చూడండి, సెవెన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది అనమాట, corals bangles. And black thread designs చూస్తున్నామండి, డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉందన్నమాట. సో టుడే కలెక్షన్ ఇవ్వండి. Thank you for watching.